బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేది యోగిస్తుందా, నష్టంగా ఉంటుందా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ మనం మూడు విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి. కుంభరాశి వాళ్ళకి యోగిస్తుంది ఎలాగో చెప్తా వినండి. కుంభరాశి వాళ్ళకు రాశ్యాధిపతి శని ఒకటి, శని పాపగ్రహం, ఓకే, రాహు కూడా పాపగ్రహం. వీళ్ళిద్దరికీ ఏమంత పెద్ద గొడవలు ఉండవు ఒకటి. ఇక్కడ రుచక యోగం అనేటువంటిది జరుగుతుంది, అది దశమ స్థానం, లాభస్థానం. ఇక్కడ కూడా కుజుడు పాపగ్రహం. సో ఇక్కడ పాపగ్రహమే, వీరి రాష్ట్రాధిపతి పాపగ్రహమే, ఇక్కడుంది పాపగ్రహమే. కాబట్టి ఏమవుతుంది అని అంటే రాహు లగ్నంలో ఉన్నప్పుడు లేదా రాహు గనక స్వీయ ఆ యొక్క వారి రాశిలో ఉన్నప్పుడు అలవాట్లు లేని వాళ్ళకి అలవాట్లు అవుతాయి, మందు సిగరెట్లు అలవాట్లు లేని వాళ్ళకి అవుతాయి, అవి ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ కూడా అవుతాయి, ఇంకేదైనా డ్రగ్ ఎడిక్ట్స్ లాంటివి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒకటి అంటే అవకాశం ఉంటుంది. ఇదేంటిది మమ్మల్ని అందరం డ్రగ్ ఎడిక్ట్ చేస్తున్నారు స్వామి అని మమ్మల్ని తిట్టకండి, అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. కానీ డబ్బు కూడా అంతే సంపాదిస్తారండి వాళ్ళు. వాళ్ళకున్న అలవాట్లన్నింటినీ కూడా ఒక టైం పెట్టుకుంటారు, లేదా ఒక డే పెట్టుకుంటారు. వారంలో ఒక రెండు రోజులు మనం వాటికి డబ్బు డబ్బు కేటాయించాలి, వాటికి సమయం కేటాయించాలి. మిగిలిన రోజులు మొత్తం కష్టపడాలి. ఈ ఎప్పుడైతే పాపగ్రహాలు ఇలా ఉంటాయో అప్పుడు ఏమవుతుందనంటే మనిషిని బాగా కష్టపడతాయి. ఎంత కష్టమైనా సరే శరీరం తట్టుకుంటుంది. అన్ని రకాలైనటువంటి ట్రాన్స్పోర్ట్స్, అన్ని రకాలైనటువంటి జోన్స్కి వెళ్ళడం, ఎవరెవరిని కలవాలో కలవడం, ఎవరెవరితో మాట్లాడాలి, ఎవరెవరితో మాటలు పడాలి. మీకు హైలైట్ ఏంటంటే ఒక ప్రొఫెషన్ ఉందండి, కేవలం వాళ్ళ పని ఏమిటంటే వాళ్ళు మాటలే పడతారు. కొన్ని హోటల్ ఇండస్ట్రీలో తప్పు చేసో డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుస్తారు. నేను పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు ఆ డిపార్ట్మెంట్ పేరు, కానీ వాళ్ళని నిలబెట్టి తిడతారు. వాళ్ళ పని అదనమాట. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు సేఫ్ అవ్వడానికి ముందుగానే చెప్తారు, అది నీకు ప్రాబ్లం వస్తే నేను పిలిచి తిడతాను, జాగ్రత్తగా ఉండు అని. కాబట్టి వీళ్ళు అలా తట్టుకుంటారు. ఎవరన్నా తిట్టిన ఒక మాట అన్నా ఏం కాదు, మళ్ళీ లేద్దామని. సో అది కూడా చాలా గొప్ప విషయం. నీచభంగ రాజయోగము అని ఉంటుంది. అలాంటి రాజయోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఉంటారు. అంటే పాపగ్రహ సంచారాలు చేస్తున్నా, పాపగ్రహం యొక్క దశ నడుస్తున్నా ఏం కాదు, వాటిని తట్టుకొని చాలా ధైర్యంగా ముందుకెళ్తారు. ఇది కూడా ఒక మంచి యోగం అన్నట్టు. ఇంకా ప్రత్యేకంగా ద్వితీయంలో శని చండాల యోగం నడుస్తుంది. నేను చెప్పినట్టుగా డబ్బు సంపాదిస్తారు, ఎక్కువ శాతం డబ్బు మీ యొక్క అలవాట్లకి లేదా వ్యసనాలకి డబ్బు ఖర్చు అవ్వచ్చు, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరవ స్థానంలో గురువు, వారం రోజులు టైం టు టైం డిసిప్లైన్డ్గా అన్ని మెయింటైన్ చేస్తారు, దాంట్లో నో డౌట్. ఇంతకు మునిపే చెప్పుకున్నాం.
వీళ్ళు వారం అంతా కష్టపడతారు, వారం ఆఖరిలో వారికి ఉన్నటువంటి అలవాట్లకి వెళ్తారు. అలాగే సెవెంత్ హౌస్లో కేతువు, సెవెంత్ హౌస్లో ఉన్నటువంటి కేతువు భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చేట్టుగా చేస్తారు, లేదా ఉన్నటువంటి పార్ట్నర్స్తో వాళ్ళ యొక్క రిలేషన్షిప్ దెబ్బతినేట్టుగా కూడా చేస్తారు. సో ఆ పరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎయిత్ హౌస్లో శని, రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి ఎయిత్ హౌస్లో శుక్రుడు, రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శని ఎనిమిదవ ఇంట ఉన్నటువంటి శుక్రుడితో చాలా సఖ్యతతో కూడి ఉంటాడు. కాబట్టి వీరికి ఏదైనా సరే మోల్డ్ అవ్వాలి, పరివర్తన చెందాలని అంటే చాలా ఈజీగా చేంజ్ అయిపోతారు. ఇంతకు మునిపే చెప్పుకున్నాం ఆ విషయం కూడా, వీళ్ళు ఎన్ని రకాలైనటువంటి వాతావరణాలు తట్టుకుంటారని. నవమ స్థానమునందు ఉన్నటువంటి సూర్యుడితో మాత్రం వీరికి అస్సలు బాగోదు. వీరికి కూడా దూర ప్రాంతాల ప్రయాణాలు అస్సలు అచ్చిరావు, యాక్సిడెంట్స్, సర్జరీస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. దశమ స్థానంలో బుధుడు, కుజుడు, వ్యాపారం కానీ భూమి కానీ వీళ్ళకు బాగా లాభిస్తుంది. సో ఇప్పుడు నేను కేటగరైజ్ చేసి అన్నీ చెప్పింది గోచారంలో భాగంగా. మీ జాతకం తీసుకుంటే దాంట్లో మనకు నవాంశ, దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, అష్టకవర్గ, భావచక్రము, పదహారు రకాలైనటువంటి నవాంశలు, దశాంశాలు, వాటిలో గ్రహ సంచారాలు, ఇక వీటన్నిటికీ సంబంధించి ఫార్ములాస్, దానికి సంబంధించి తాత్పర్యం, ఇలా డెబ్బై ఎనభై పేజీల్లో జాతకం ఇస్తాయి ఎవరన్నా కావాల్సి ఉంటే. అది కూడా డీటెయిల్డ్గా మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే నేను వారికి జాతకం ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా అన్ని వర్గాల వారు కూడా ఏ మంత్రం చదివితే మంచిది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటే ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.